హలో, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హై హైకోర్టు ఆఫ్ తెలంగాణ, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదలు ఎకరం, అరెకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు వ్యవసాయ భూములు కొనుగోలు చేయటం అనేటువంటి జరిగింది. అయితే ఈ భూములు రిజిస్ట్రేషన్ కాకపోవడం మూలంగా వాళ్ళకు పట్టాలు లేవు, పాస్ పుస్తకాలు లేవు. వాళ్ళందరూ కూడా ఎట్లాంటి బ్యాంకు లోన్లు తీసుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ లేదు, లోన్లు తీసుకునేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. వీళ్ళందరికీ ఒక పట్టా సౌకర్యం, పట్టా సర్టిఫికేట్ ఇప్పించాలి, పాస్ పుస్తకాలు ఇప్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం భూభారతి అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సాదా బైనామాల కింద, అంటే సాదా బైనామాలు తెల్ల కాగితాల కింద కొనుగోలు చేసి కబ్జాలో ఉంటున్నటువంటి అనేక మంది రైతులకి ఈ యొక్క సాదా బైనామా కింద భూములు పట్టా చేసేటటువంటి ఒక ప్రోగ్రాం ప్రభుత్వం సంకల్పం చేయటం అనేటువంటి జరిగింది. రైతులందరినీ కోరేది ఏంటంటే, ఈ సాదా బైనామా కింద ఎవరైతే భూములు కొనుగోలు చేసిర్రో, ఎవరైతే కబ్జాలు ఉంటారో, ఎవరైతే సేద్యం చేసుకుంటారో అట్లాంటి వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం. దీన్ని ఉపయోగించుకోండి. సాదా బైనామాల కింద మీరు దరఖాస్తులు పెట్టండి. మీ యొక్క భూముల్ని రెగ్యులరైజ్ చేయించుకోండి. పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకోండి. మంచిగా అనుభవించండి. మీకు ఏదైనా న్యాయపరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు సంప్రదించండి. మీ అందరికీ కావాల్సినటువంటి న్యాయ సలహాలు మీ న్యాయవాదిగా నేను ఎప్పుడు ఇవ్వడం కోసం సిద్ధంగా ఉన్నా. వీటిని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.